జ్యోతిరాజ్ మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటుంది, పల్లవి ఇంకా నువ్వు 5 సెకండ్స్లో రాలేదంటే ఎలిమినేట్ అయిపోయినట్టే అని చెప్పి చెప్తూ ఉన్న టైంకి ఇక గుండమ్మ పల్లవిని తీసుకొని వచ్చేస్తుందన్నమాట స్టేజ్ దగ్గరికి. సార్ పల్లవి వచ్చింది సార్ అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటే ఇక అప్పుడు చెప్తుందనమాట జ్యోతిరాజ్, సెకండ్ రౌండ్లో ఆల్రెడీ మీకు ఒక కండిషన్ అని చెప్పాము. ఆ కండిషన్ ఏంటంటే పల్లవి మీ మదర్ మీతో పాటు వచ్చారా, మీ మదర్ కానీ ఫాదర్ కానీ మీతో పాటు ఎవరో ఒకరు డ్యాన్స్ చేయాలి అని చెప్పి అనగానే ఇక అప్పుడు గుండమ్మ పక్కనే ఉంటుంది కదా, అమ్మ నేను నిన్నే అమ్మగా అనుకుంటున్నాను, నాతో పాటు డ్యాన్స్ చేయమ్మా అనగానే తప్పకుండా అమ్మ అని చెప్పి గుండమ్మ ఇద్దరు పల్లవి ఇద్దరు డ్యాన్స్ చేస్తారనమాట స్టేజ్ మీద. ఇక ఇదంతా చూస్తున్న అక్షిత వైష్ణవికి తల పట్టుకొని కూర్చుంటారు. ఏంటిది ఈ పల్లవి డ్యాన్స్ చేయకూడదు అనుకుంటే ఏం చక్క టైంకి వచ్చేస్తుంది, ప్రతి దాంట్లో ప్రతి ప్లాన్ ఫ్లాపేనా అని చెప్పి ఇక తల పట్టుకొని కూర్చుంటారు. ఇటు పక్క చరణ్ అయితే పోన్లే పల్లవి టైంకి వచ్చింది అని చెప్పి సంతోషంగా చూస్తూనే ఉంటాడనమాట. పక్క స్టేజ్ మీద గుండమ్మ అటు పల్లవి చాలా చక్కగా డాన్స్ చేస్తూ ఉంటారు. మరి చూడాలి మరి కాంపిటీషన్లో ఎవరు విన్ అవుతారు, అక్షితనా లేదంటే పల్లవినా, ఎవరిని విన్నర్గా అనౌన్స్ చేస్తారనేది తెలుసుకుందాం కమింగ్ ఎపిసోడ్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.